ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మధ్యలో ఎక్కడో అసెంబ్లీలో ఎక్కడో ఒకటి రిలీజ్ చేశారు, ఇరవై ఎనిమిది లక్షల మందికి రైతు రుణమాఫీ అందిందని, పెన్షన్లు ఇంతకుముందు దానికంటే ఎఫెక్టివ్గా ఇస్తున్నామని చెప్పి, అదేవిధంగా రైతు బంధు అనేది ఒక సర్టెన్ లెవెల్ వాళ్ళకి తప్ప, అంటే ఐదు ఎకరాలకు మించి ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ అందింది అని. సో అసలు ప్రభుత్వం ఏం పని చేయట్లేదంటారు ఈ సంవత్సరాల కాలంలో?
ఒక పని ఎందుకు చేయట్లేని దివ్యంగా చేస్తున్నారు. అద్భుతంగా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు, ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ కమిషన్లు తీసుకుంటున్నారు, మంత్రులు బిజీ బిజీగా రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు లాగేసుకుంటున్నారు, చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఢిల్లీకి మూటలు టప్ టప్ అట్ట టకీ టకీమని పోతున్నాయి. ప్రభుత్వం పనిచేయట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఎట్లా అంటానండి, అస్సలు తప్పు ఆ మాట. చాలా బాగా పనిచేస్తున్నారు, కానీ కొంతమంది కోసం పనిచేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళ కోసం, మూటలు మోసే వాళ్ళ కోసం, వాళ్ళ కోసం మాత్రం బాగా పనిచేస్తున్నారు. మీరు అన్నారు రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మీటింగ్ అయింది, స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ. ఆ రోజు బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ నుంచి వచ్చిన వార్త బయటికి మొత్తం పత్రికల్లో వచ్చింది, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే అని. With in one week Revanth Reddy గారి స్టేట్మెంట్, నలభై వేల కోట్లు కావాలి మాకు రుణమాఫీకి, ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే అయిపోతుంది. ఏది నలభై తొమ్మిది వేలు నలభై అయిపోయింది. మళ్ళీ తర్వాత క్యాబినెట్కి వచ్చారు ఒక నెల తర్వాత, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు, నలభై తొమ్మిది నలభై ఎట్లా అయింది ఎవరికి తెలియదు, నలభై ముప్పై ఒకటి ఎట్లా ముప్పై వేలు ఎట్లా అయింది ఎవరికి తెలియదు. అక్కడి నుంచి అసెంబ్లీకి బడ్జెట్ ద్వారా వచ్చారు ఇరవై ఆరు వేల కోట్లు. చివరికి మళ్ళీ మొన్న ఈ బడ్జెట్లో చెప్తారు ఇరవై ఒక్క వేల కోట్లతో సంపూర్ణం అయిపోయింది. ఆ ఇరవై ఒక్క వేల కోట్లు కూడా పడలేదు, ఇప్పటికి కూడా పదకొండు పన్నెండు వేల కోట్లు దాటి పడలేదు. వాస్తవం ఏంటంటే తెలంగాణలో సామెత ఉంటుంది, చారానా కొడికి బారానా మసాలా అని. నలభై తొమ్మిది వేల కోట్ల కాడ మొదలైన కథ రుణమాఫీది పదకొండు పన్నెండు వేల కాడికి ఇచ్చి మొత్తం అయిపోయింది అయిపోయింది అయిపోయిందంటే ప్రజలు ఊరుకుంటారండి. ఇవాళ ఒక్క గ్రామంలో నేను TV nine కూడా మీకు విజ్ఞప్తి చేస్తాను, ఒక్క గ్రామం ఏదన్నా ఒక గ్రామం శాంపుల్ మీ ఇష్టం, అది కొడంగల సిరిసిల్లనా ఇంకో నియోజకవర్గం మీ ఇష్టం, ఒక్క గ్రామంలో దయచేసి మీ వాళ్ళని పంపించి రుణమాఫీ అయ్యిందా కాలేదా అని అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు కనుక మొత్తం ఆ ఊళ్ళో అయిపోయింది అంటే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తాను. అంటే ఇంత పచ్చి మోసం అధికారంలోకి వచ్చి కూర్చొని కూడా చేస్తే అది దారుణం. అట్లాగే రైతు బంధు, అసలు రైతు బంధు కేసీఆర్ గారు మేము ఎలక్షన్లకు ముందు పెడితే వేయాలనుకుంటే దాన్ని ఆపిందే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ లెటర్ రాసి. అదే రైతు బంధు ఇప్పుడు కేసీఆర్ తప్ప ఇంకొకసారి ఒక రూపాయి కూడా వేయలేదు ఇప్పటిదాకా. ఒకటే సీజన్కి ఇచ్చారు ఇప్పటివరకు, అది కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు. ఆ తర్వాత ఇంకో సీజన్ ఎగ్గొట్టారు, ఇప్పుడు కూడా ఇంకా అసంపూర్తిగానే ఉంది. అందుకే నేను అంటున్నా రైతులు కానీ ఇతర వర్గాలు కానీ డెఫినెట్గా ఈ ప్రభుత్వం యొక్క మోసం రోజు అనుభవిస్తున్నారు కాబట్టే ఆక్రోశం ఉక్రోషం ఉంది, ఉంటుంది.